బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ సాక్షాత్ అన్నవారు ఈ అవునాలే వచ్చింది ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయింది అవు వారు వచ్చింది నగరంలో పెద్దలందరూ ముఖ్యంగా నివాదాల శాఖ అధికారులు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళొకరకు కాబ మంగళ షరూకుని కాళీశ్రమ ప్రాం కాళీ అమ్మవారి సరూకు ఎలా ఉంది అంటే శ్రమ ప్రాం ఈ వానలు కొడుకున్నాయి వానలు కొడుకునే సమయంలో మనం ఆకాశాన్ని చూస్తే నల్లటి మేఘం కాలు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాలి నేగ శ్రమపు ఇంతటి తేజస్ అంటూ అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి ఘట్టం రాజ్యాలు భాగాలు కట్టుకోవాల్సింది మోగాలు శాసన విధాన మంత్రాలు మొదలండి అమ్మవారు లాభదారు ウッ、ええ、かンタタトウ、ハンダウ、アマワイ、ピーキンチゴアリ、アマワイ、ライがり うわっ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ కి కాల్ చేయండి

ఏడు గండాల మీద ఏడు లింగాల మీద చెన్నై తిరుగు యా పగలు సాక్షిగా పొదు తిరగని పన్న పూలు గట్లు తిరగని కన్నెర్లు సదు తిరగని సంఖ్య సామేటి గంగా చిన్నటి గంగ పెద్దటి

అమ్మా జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కి వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన క్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగానే జరిగినాయని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేతం ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాల బలనందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలని నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను కూడా నేను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో గోణాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ తరహా తెలియజేస్తే ఆనందపడతాం ఏ బోనమైనా పర్వలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా చాలా సంతోషం వీళ్ళు వాళ్ళు చేయాలని సందేహాలు మార్పుకు పెట్టుకోకండి బాలక చాలా నా వద్దకు వచ్చిన వాళ్ళకి ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతి కరమైనటువంటి గాలలు ఏ విధంగా కడతాయి గండలు ఏ విధంగా కాస్తాయి కాడు కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలు నీ ముఖం ద్వారా తెలియజేయటండి కోరినంత వర్షాలు ఉన్నాయి మీకు పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మాట ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా ఇంకెందుకు ఆలస్యం డెవలప్మెంట్ మీది ఆ బాధ్యత మాది వెంటనే ఈ నెంబర్ కి కాల్ చేయండి అమ్మా మీ ఆశీర్వాద గోలంగులంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరిని ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నేను బాట కట్టాలని కాలంగా దినదిన కృగ్రవారం అయి ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనమందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కలనూ కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను దాటి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు దిరిగా మీరు కష్టం లేకుంటా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారం తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటానే పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకున్నాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు గాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవరెంత అడ్డపడ్డా గాని ఎవ్వరేం కోరుకున్నా గాని నా రూపం మట్టుకు తప్పనిసరిగా నేను నిలబెట్టుకుంటా అమ్మా ఇది ఆశీర్వాదమే కాదు నీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన కెద్దల్లో ముని మనవాళ్ళు అయినటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరికూల్యం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆలవాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను గోపురంతో కృషి కూర్చోతుంది ముందుగా తిరిగి వాళ్ళు నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే నాకు గత ఏడు నుంచి కూడా మీరు సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాకబెడుతున్నాను నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పుబెల్లం పలహారాలతో సాకబెట్టండి నా మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు ఎక్కువ చేసుకున్నారనుకుంటున్నారు కాని పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది రాక మీరు లేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాల మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయే మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది అమ్మా మేము మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము చేసేది రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక్క

అందరూ ఆనందమే విధంగా కూలి జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాధాన్స్తో చాలు అంత ఆకరణ ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గొట్టుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అందుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా అందుకున్న నేను బాలవచలకే గానీ గర్భిణి స్త్రీలకే గానీ ఎటువంటి ఆపదారాన్ని నా బాలులందరిని నేను కంటికి రెప్పలాగా అవి కాలములు నట్టే ముని వల్ల తోడు వెయ్యే భారం నా కాపాడే భారం కూడా నాది నా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను